హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మన తల్లిదండ్రులు మంచి బట్టలు వేసుకొని మంచిగా వాళ్ళ కోసం వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి ఎంతకాలం అయింది ఫ్రెండ్స్. మన తల్లి మనల్ని ఎన్నా లేకపోయినా ఎంత ఇదిగా పెంచింది. మనం వాళ్ళకి ఎప్పుడైనా ఒక జత మంచి బట్టలు తీసుకెళ్ళి వేసుకోండి అని అంటే వాళ్ళు ముందు మొహమాటంగా ఎందుకమ్మా ఇప్పుడు నాకు అంటారు. కానీ వేసుకున్నాక వాళ్ళ కళ్ళల్లో వచ్చే ఆనందం మాటల్లో వర్ణించలేమన్నమాట. వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళకి ఇవ్వడం తప్పించి తీసుకోవడం అనేది తెలియదు. తల్లిదండ్రుల సేవ దొరికిన వాళ్ళు ఈ భూ ప్రపంచంలో అత్యంత ధనికులు అన్నమాట. వాళ్ళ సేవ చేసుకుంటూ వాళ్ళని తరించుకుంటూ, తల్లిదండ్రులు గురువుతో సమానం అంటారు. అమ్మ మనకి ప్రాణం పోసింది, తండ్రి మనకి బాధ్యతలు నేర్పించారు. వాళ్ళ సేవ చేసుకునే అదృష్ట భాగ్యం మనకి దక్కింది అని అంటే దాన్ని ఎవ్వరూ ఏ ఒక్కరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. అందరూ దానిని ఉపయోగించుకోండి, వాళ్ళని పట్టుకోండి, వాళ్ళతో ముట్టుకొని వాళ్ళతో కూర్చొని. బిజీ లైఫ్ ఎప్పుడూ ఉండేదే, కానీ తల్లిదండ్రులు పోతే మళ్ళీ తిరిగి రారు. కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళని మనం ఆనందంగా చూసుకుందాం, వాళ్ళని సంతోషపెడదాం.